చెప్పండి అందరూ.
తపస్వాధ్యాయ నిరతం
తపస్వాధ్యాయ నిరతం
తపస్వాధ్యాయ నిరతం తపస్వీ
తపస్వీ వాగ్విదాంబరం
వాగ్విదాంబరం
నారదం పరిపప్రచ్ఛ
నారదం పరిపప్రచ్ఛ
వాల్మీకిర్మునిపుంగవం
వాల్మీకిర్మునిపుంగవం
కోన్వస్మిన్ సాంప్రతం లోకే
కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞః
గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞః సత్యసం కృతజ్ఞశ్చ
కృతజ్ఞశ్చ
కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః
కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః
చారిత్రేణ చ కో యుక్తః
చారిత్రేణ చ కో యుక్తః
సర్వభూతేషు కో హితః
సర్వభూతేషు కో హితః
విద్వాన్ కః కః సమర్థశ్చ
విద్వాన్ కః కః సమర్థశ్చ
విద్వాన్ కః కః సమర్థశ్చ
విద్వాన్ కః కః సమర్థశ్చ
కశ్చైక ప్రియదర్శనః
కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ జితక్రోధో ద్యుతిమాన్ కోనసూయకః కస్య బిభ్యతి
ఆత్మవాన్ జితక్రోధో ద్యుతిమాన్ కోనసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే.
దేవాశ్చ జాతరోషస్య సంయుగే.
ఇలాంటి గుణములు ఉన్నవాడా ఉన్నటువంటి వాడు ఉన్నాడా అని అడిగారు. ఎందుకు పదహారు గుణములే చెప్పాడు అంటే రామ రామ రామచంద్రమూర్తి ఆవిర్భవించడానికి ఈ పదహారు గుణములే కావాలా అంటే చంద్రుడు పదహారు కళలతో ఉంటాడు కాబట్టి చంద్రుని యొక్క పూర్ణ కళలతో ఆవిర్భవించేటువంటి పురుషుడు ఇప్పుడు మన ఈ కోసల రాజ్యంలో పుట్టాడా ఉన్నాడా అని అడిగాడు. ఈ పదహారు గుణములు ఎందుకున్నాయంటే చంద్రుల్లో పదహారు గుణములే పదహారు కళలే ఉన్నాయి కాబట్టి ఈ పదహారు గుణాలనే ఆయన ప్రస్తావించాడు. అప్పుడు ఆయన అంటున్నాడు, ఇక్ష్వాకు వంశ ప్రభవో రామో నామ జనైశ్రుతః నియతాత్మా మహావీర్యో ద్యుతిమాన్ ధృతిమాన్ వశీ బుద్ధిమాన్ నీతిమాన్ వాగ్మి శ్రీమాన్ శత్రు నిబర్హణః విపులాంసో మహాబాహుః కంబుగ్రీవో మహాహనుః మహోరస్తో మహేశ్వాసో గూఢజత్రురరిందమః ఆజానుబాహుః సుశిరాः సులలాటः సువిక్రమః సమస్సమ విభక్తాంగో స్నిగ్ధవర్ణ ప్రతాపవాన్ పీనవక్షా విశాలాక్షో లక్ష్మీవాన్ శుభలక్షణ ధర్మజ్ఞః సత్యసంధశ్చ ప్రజానాం చ హితే రతః యశస్వీ జ్ఞాన సంపన్నః శుచిర్వస్య సమాధిమాన్ ప్రజాపతి సమశ్రీమాన్ ధాతా రిపునిషు.
రక్షితా జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత రక్షితా స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత వేద వేదాంగతత్వజ్ఞో ధనుర్వేదే చ నిష్ఠితః సర్వశాస్త్రార్థతత్వజ్ఞః స్మృతిమాన్ ప్రతిభానవాన్ సర్వలోక ప్రియ సాధురదీనాత్మా విచక్షణః సర్వదా విగతః సద్భిః సముద్రైవ సింధుభిః ఆర్యః సర్వసమశ్చైవ సదైవ ప్రియదర్శనః సచ సర్వగుణోపేతః కౌసల్యానందవర్ధనః సముద్రైవ గాంభీర్యే ధైర్యేణ హిమవానివ విష్ణునా సదృశో వీర్యే సోమ ప్రియదర్శనః కాలాగ్ని సదృశ క్రోధే క్షమయా పృథివీ సమః ధనదేన సమస్త్యాగో త్యాగే సత్యే ధర్మయువాపరః తమేవం గుణసంపన్నం జ్యేష్ఠం శ్రేష్ఠ గుణైర్యుక్తం రామం సత్యపరాక్రమం ప్రియం దశరథసుతం. నారద మహర్షి వాల్మీకి మహర్షి పదహారు గుణములు అడిగితే నారద మహర్షి ఇంకొక పదహారు గుణములు వేసి ముప్పై రెండు గుణములు కలిగినటువంటి పరమ పురుషుడు ఇప్పుడు ఆవిర్భవించి ఉన్నాడు. ఆ రామచరిత్ర నీకు మొత్తం నేను సంక్షిప్తంగా చెప్తాను అని ఆ రామచంద్రమూర్తి యొక్క బ్రహ్మగారి యొక్క అనుజ్ఞ చేత వచ్చినటువంటి రామ ఆ నారద మహర్షి వాల్మీకి మొత్తం రామాయణం అంతా కూడా సంక్షిప్తంగా చెప్పేశాడు.